ఈ నెల 22న పట్టణంలోని శ్రీ వాహిని ఇంజనీరింగ్ కళాశాలలో తిరువూరు నియోజకవర్గ స్థాయి మెగా ఉద్యోగ మేళా నిర్వహించనున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేందుకు ముందుకు వచ్చిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కంపెనీ అమర్ రాజా కంపెనీ. తిరువూరు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే టీడీపీ ప్రభుత్వ లక్ష్యం. 10th pass and fail, inter, ITI, ఏదైనా డిగ్రీ చేసిన వారికి అర్హులని పేర్కొన్న ఎమ్మెల్యే కొలికపూడి, 600 మందికి ఉద్యోగాలు ఇచ్చి వారికి చిత్తూరు జిల్లాలో అమర్ రాజా కంపెనీలో శిక్షణ కల్పించి 12,000 స్టైఫండ్ ఇవ్వడమే కాక వివిధ ఉద్యోగాలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ అనంతరం 22,000తో ఉద్యోగం కల్పిస్తారన్న ఎమ్మెల్యే కొలికపూడి, ఒకేసారి 600 మంది ఉద్యోగాలు కల్పించే అరుదైన అవకాశాన్ని నిరుద్యోగులు ఉపయోగించుకోవాలి.
అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతకి ఒక అద్భుతమైన అవకాశం. ఈ నెల 22వ తేదీ తిరువూరులో వాహిని ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో ఒక మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రెండుసార్లు గుంటూరు పార్లమెంటు సభ్యులుగా పనిచేసిన, రాజకీయాల్లో ఒక వజ్రం లాంటి నాయకుడు, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఆదాయ పన్ను చెల్లించే వ్యాపారవేత్త శ్రీ గల్లా జయదేవ్ గారు చైర్మన్గా ఉన్న అమర్ రాజా కంపెనీ వారు తిరువూరు నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే లక్ష్యంతో ఈ నెల 22వ తేదీ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు, 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళు, అలాగనే వివిధ డిగ్రీ కోర్సులు పూర్తి చేసిన వాళ్ళు ఈ జాబ్ మేళాలో పాల్గొనటానికి అర్హులు. ఆ రోజు జాబ్ మేళాలో 500 నుంచి 600 మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి ఒక సంవత్సర కాలం చిత్తూరు జిల్లాలో అమర్ రాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ప్రతి నెల 12,000 రూపాయలు స్టైఫండ్ ఇచ్చి వివిధ ఉద్యోగాలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
ఏడాది కాలం శిక్షణా కాలంలో 12,000 స్టైఫండ్ ఇస్తారు నెలకి. శిక్షణ అనంతరం 22,000 రూపాయలతో ఉద్యోగం ఇస్తారు. కాబట్టి ఒకే రోజు తిరువూరు నియోజకవర్గంలో 500-600 మందికి ఉద్యోగాలు వచ్చే ఈ గొప్ప అవకాశాన్ని, అరుదైన అవకాశాన్ని తిరువూరు నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం.